నమస్కారం, welcome to my show paper to paper. పత్రికలోని వార్తల రంగులు తీసే కార్యక్రమం. ఇవాళ ఆదివారం కనుక ఎవరికి అనువైనటువంటి వార్తను వారు రాసుకున్నారు. కొన్ని కొన్ని ఎక్స్క్లూజివ్స్తో బయటకు వచ్చారు. అదేవిధంగా సిబిఐకి సంబంధించినటువంటి చీఫ్ అపాయింట్మెంట్కి సంబంధించిన వార్త జాతీయ పత్రికల్లో ప్రధానంగా కనిపించింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరి నేతను వారు పైకెత్తుకునేటువంటి పనిలో బిజీగా ఉన్నారు. ఇవాళ ముందు ఈనాడు దినపత్రిక మనం చూసినట్టయితే సో ఎక్స్క్లూజివ్స్ చాలా ఇచ్చుకుంది. But at the same time కేసీఆర్కి సంబంధించిన అనుకూలమైన వార్తని ఒక వార్తని ప్రచురించింది. యాదికుండేలా యాదాద్రి శోభ అనేటువంటి మార్చి చివరి నాటికి ప్రధాన ఆలయ విస్తరణ స్ఫూర్తి అనేటువంటి అంశాన్ని ఇచ్చింది. అదేవిధంగా సిబిఐ కొత్త సారథి రిషికుమార్ శుక్లా, మధ్యప్రదేశ్ మాజీ డీజీపీకి కీలక బాధ్యతలు, నియామకంపై ఖర్గే అభ్యంతరం, ప్రధానికి లేఖ అన్నటువంటి అంశాన్ని ఇచ్చారు. సాధారణంగా త్రిసభ్య సంఘం ఇది నిర్ణయిస్తుంటుంది. సో ప్రధానమంత్రి, అదేవిధంగా సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ కానీ ఆయన ప్రతినిధి కానీ, దాంతోపాటుగా ప్రతిపక్ష నేత ప్రస్తుతం ఖర్గే, ఈ ముగ్గురు నిర్ణయించాలి. కానీ ఇద్దరు ఓట్లతోనూ ఆ నియామకం జరిగిపోతుంది. ఖర్గే దానికి సంబంధించినటువంటి డిసెంట్ నోట్ని తెలిపారు. సో కాబట్టి అంతిమంగా ప్రభుత్వానికి అట్లాగే సుప్రీంకోర్టుకి ఇష్టుడైనటువంటి వ్యక్తి మాత్రమే ఈ పదవిని స్వీకరించగలరు. దానికి వరుసగా చీఫ్ జస్టిస్ ఎవరు నామినేట్ చేసిందో వారు పక్కకు తొలగుతూ వచ్చారు. అంతిమంగా ఈ నియామకం జరిగిపోయింది. ఇక దీనికి సంబంధించిన వార్తని ప్రధానంగా ఇచ్చింది. అయితే ఆసక్తికరంగా ఈనాడు మరో వార్తని క్యారీ చేయడానికి ప్రయత్నం చేసింది. సాధారణంగా ఇలాంటి వార్తలకి ఈనాడు కాస్త దూరంగా ఉంటుంది. మరి ముఖ్యంగా సో ఈ దళిత పదం కానీ లేకపోతే దళితుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలకు సంబంధించినటువంటి అంశాలు కానీ చాలా ప్రామినెంట్గా వేసినటువంటి నేపథ్యం ఈనాడుకు చాలా తక్కువ ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం Bhima koregaon కేసులో Ambedkar మనవడి అరెస్టు, ఆయన నిర్బంధం అక్రమన్న సెషన్స్ జడ్జి తక్షణం విడుదల చేయాలని ఆదేశం. Bhima koregaon కేసులో డాక్టర్ బిఆర్ Ambedkar కు వరుసకు మనమడయ్యే ప్రొఫెసర్ ఆనంద్ తేల్తుంబ్డేను శనివారం ఉదయం పూణే పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి విషయం తెలిసిందే. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ముఖ్యంగా bjpని కాస్త ఇరుకున పెట్టేటువంటి వార్త కాబట్టి ఈ Ambedkar మనమడి అనేటువంటి వార్తని కొంచెం ప్రామినెంట్గా ఇవ్వడానికి ఈనాడు ప్రయత్నం చేసింది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేసరికి తన ఎక్స్క్లూజివ్స్ అని రాసుకుంది. మరో టీవీ ఛానల్ మీద ఒక వ్యతిరేక కథనాన్ని రాసింది. అదేవిధంగా ఈ వారమే విస్తరణ, 7న మధ్యాహ్నం తర్వాత ముహూర్తం, లేకపోతే 8వ తేదీ ఉదయం ఉండొచ్చు అనేటువంటిది. అంటే ఇప్పటికి 50 రోజులు పైన దాటిపోయింది, అర్ధ శత దినోత్సవం జరిగిపోయింది. ఏమిటి, తెలంగాణ క్యాబినెట్ తొలి క్యాబినెట్ ఇద్దరు సభ్యులు, అంటే ముఖ్యమంత్రి కాకుండా మరొక హోంమంత్రితో, సో కాబట్టి ఇద్దరే పరిపాలించారు 50 రోజుల పాటు. సో కాబట్టి ఇంకా ఎవరు ఎప్పుడు ఎప్పుడు ముహూర్తం ఏడా మరొకటి అనేటువంటి జరుగుతూ ఉంటుంది. పత్రికలకి ఇది బాగానే ఉంది. ఇదిగో జనవరి నెలాఖరు అన్నారు, అయిపోయింది. ఇప్పుడు ఫిబ్రవరి 7 అనేటువంటి కొత్త ముహూర్తం వస్తుంది. దీనికి సంబంధించినటువంటి కొంతమంది అయితే పేర్లు కూడా పత్రికలు అయితే ప్రచురించుకుని సంతోషపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎంతమందిని 10 మందిని తీసుకుంటారు అనేటువంటి అంశం. సో 7వ తారీఖున అనేటువంటి అంశం కనిపిస్తుంది. రేపు కూడా కొత్త నిరుకు గులాబీదారులని సంఘాల పదవుల నుంచి సీనియర్లు పక్కకి, మొన్న హరీష్, నిన్న కవిత, రేపు నాయని, పార్టీలో నూతన నాయకత్వానికి ప్రోత్సాహం అనేటువంటి జనవార్తను కూడా క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అట్ the same time కర్కశ అమెరికా, మన పిల్లల కాళ్లకు రేడియో ట్రాకర్స్. ఇటీవల కాలంలో అమెరికా ప్రభుత్వమే ఇమ్మిగ్రేషన్ శాఖ ద్వారా నిర్వహించినటువంటి స్టింగ్ ఆపరేషన్లో ఒక సృష్టించినటువంటి యూనివర్సిటీలోకి భారతీయ విద్యార్థులు ఎట్లాగా ఇరుక్కున్నారు, అట్లాగే ఇరికించారు, దానివల్ల డబ్బులు ఎలా తీసుకున్నారు, ఎలా చేర్పించారు, చదువు లేకపోయినా సరే F1 visa కింద అక్కడ ఉండిపోవడానికి వీలైనటువంటి పద్ధతిలో డబ్బులు చెల్లించి పే టు స్టే అనేటువంటి స్కామ్ని బయటపెట్టింది. అందులో ఇరుక్కున్నటువంటి విద్యార్థులకు సంబంధించి చాలా కష్టాలు పాలవుతున్నారు. కొంతమంది అమాయకులు ఉన్నారు. వారిని ఎలా బయటకు తీసుకురావాలని భారత రాయబార కార్యాలయం నుంచి కొంత ఒత్తిడి కూడా నడుస్తోంది. ఆ సందర్భంగా దానికి సంబంధించిన ఒక ఫాలోఅప్ స్టోరీని క్యారీ చేసింది. ఇక namasthe telangana విషయానికి వచ్చేటప్పటికి తెలుగులోకి చట్టాలు, హామీల అమలు దిశగా రాష్ట్ర బడ్జెట్ సమీక్ష అధికారులకు సీఎం కేసీఆర్ ఆదేశం. సో బడ్జెట్ తయారు చేసేటప్పుడు హామీల అమలు చూడండి అనేటువంటిది ఆయన అధికారులకు ఆదేశించినట్టుగా ఉంది. అట్ the same time చట్టాలు తెలుగులోకి రాబోతున్నాయి. సో దీన్ని అంటే ఇంగ్లీష్లో ఉంటే సాధారణ పౌరులకు అర్థం కాదు, అందరూ telugu telugu అనడమే కానీ ఇంతవరకు తెలుగులో చట్టాలు తీసుకురాలేదనేటువంటి అంశానికి సంబంధించి trs ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్టుంది. దానికి సంబంధించి గ్రంథాలయ చైర్మన్ ఉన్నటువంటి అయ్యాచతం శ్రీధర్కి బాధ్యతలు అప్పగించినట్టుగా ఈ పత్రిక క్యారీ చేసినటువంటిది. ఈ వార్త ఇందులో మాత్రమే వచ్చింది. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వచ్చేటప్పటికి trs కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తను క్యారీ చేసింది. ఎందుకంటే trs కి సంబంధించినటువంటి అనుకూలత వైఎస్ఆర్సీపీకి ఉంటుంది కాబట్టి రైతు బంధు గొప్ప పథకం కేసీఆర్, కేంద్రం మనల్ని కాపీ కొట్టింది, హామీలు ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన, నీటిపారుదల రంగానికే ప్రాధాన్యం, ఆర్థిక సంఘానికి సరైన నివేదికలు ఇవ్వాలి, కేంద్ర తరహా బడ్జెట్లో రూపకల్పన చేయండి అని కాపీ కొట్టింది కేంద్రం అనే విషయాన్ని పదే పదే trs చెబుతూ వస్తుంది. సో కాబట్టి bjp కి సంబంధించి మెల్లగా క్రిటికల్గా ఉండడం trs మొదలుపెట్టింది. అదే దారిలో వైఎస్ఆర్సీపీ కూడా ఉన్నట్టుగా మద్దతు పలుకుతున్నట్టుగా ఆ వార్తను ప్రచురించడం మనం గమనించవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వార్తల విషయానికి వచ్చేటప్పటికి అక్కడ కూడా ఎవరి ఎక్స్క్లూజివ్స్ వారు ప్రచురిస్తూ వచ్చారు. సో ఇక్కడ ఈనాడు తీసుకునేటప్పటికి రైతు నోట మట్టి, మిక్సింగ్ ప్లాంట్ల మాయాజాలం అనేటువంటి ఒక ప్రత్యేకమైన కథనాన్ని ఇచ్చింది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఫోటోగ్రాఫ్ క్యారీ చేసింది. తమ నేతని ప్రజలకు ఎంత దగ్గరగా చేర్చాలో అంత దగ్గరగా చేయడానికి ఈనాడు, తెలుగుదేశం రెండు ప్రయత్నం చేస్తున్నాయి. జీవితకాల పన్ను రద్దుకు కృతజ్ఞత తెలిపేందుకు ఆటో డ్రైవర్లు ఉండవల్లి వచ్చిన సందర్భంగా ఆటో నడుపుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబుని నిన్న బ్లాక్ డ్రెస్లో కనిపించినట్టు చంద్రబాబు ఇవాళ ఖాకీ డ్రెస్లో, ఒక ఆటో డ్రైవర్ డ్రెస్లో ఉన్నారు. హెడ్లైన్ కూడా డ్రైవర్ బాబు అని చక్కగా పెట్టారు. మీకోసం శ్రమించా, నా కోసం కష్టపడండి, ఈ 75 రోజులు కేటాయించండి, భాజపా వైకపాలకు బుద్ధి చెప్పాలి, మీకు చేసే సాయం రుణం కాదు, తిరిగి చెల్లించాల్సిన పని లేదు. కేసరపల్లి పసుపు కుంకుమ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చినటువంటి వార్తని ప్రధానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. అదేవిధంగా అంబేద్కర్ మనవడు తేల్తుంబ్డే అరెస్టుకు సంబంధించినటువంటి వార్తని ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో కూడా క్యారీ చేసింది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేసరికి పండగల పంపిణీ అనే బ్యానర్ ఏకంగా రాష్ట్రమంతటా సంక్షేమ సందడి వెల్లువిత్తున మహిళల ఉత్సాహం. విశేషంగా ఇక్కడ మనం ఇద్దరు చంద్రబాబును చూడొచ్చు. ఒకటి సంతోషం, మరొకటి సందోహం అనేటువంటి హెడ్లైన్ కింద ఉంది. ఒక చంద్రబాబు నిజమైన చంద్రబాబు, మరొక చంద్రబాబు ఆయన విగ్రహాన్ని వేదిక మీద ఏర్పాటు చేశారు. ఇంతవరకు ఎన్టీఆర్కి సంబంధించిన విగ్రహాల్ని మనం తెలుగుదేశం పార్టీ సభల్లో చూస్తూ వచ్చాం. ఇప్పుడు చంద్రబాబు విగ్రహాన్ని కూడా పెట్టడం అనేది వ్యక్తిని ప్రమోట్ చేసే కార్యక్రమం ఎలా ఉంది తెలుగుదేశం పార్టీ అనేది తెలుస్తుంది. అదేవిధంగా దానికి ఒత్తాసు పలుకుతున్నట్టుగా ఆంధ్రజ్యోతి ఉంది. అయితే విశేషం అంటే ఈ విగ్రహానికి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్ ఈనాడు క్యారీ చేయలేదు. ఈనాడును మించి ఆంధ్రజ్యోతి కాస్త తెలుగుదేశానికి సంబంధించినటువంటి భజన ప్రశంస చేస్తుంది కాబట్టి కొంచెం పెద్దగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఇక్కడ బీసీ వర్గాలను దారుణంగా వంచిన ఆ నేత ఎవరు ఇంకెవరు అంటూ వైఎస్ఆర్ వెలిగించిన చదువుల దీపం అని, వైఎస్ఆర్ ఏమో బీసీలకు మేలు చేస్తే నేను చేశానని డప్పు కొట్టుకుంటున్నాడు చంద్రబాబు అని. సో కాబట్టి ఆత్మస్థుతి పరనింద అంటారు. తమను తామును పొగుడుకోవడం, ఇతరులను నిందించడం. ఈ కార్యక్రమాన్ని చాలా డైరెక్ట్గా చేపట్టి అసలు రాజశేఖర రెడ్డి మించిన వాడు లేడు బీసీలకు చేయడంలో అనేది పక్కన చెబుతూ, చంద్రబాబు లాంటి వాడు లేడు బీసీలను తొక్కేసిన వాళ్ళు అనేటువంటిది డైరెక్ట్గా ఒక మంచి బ్రోచర్ వేసుకున్నట్టుగా పార్టీ కరపత్రంలాగా హాయిగా ప్రచురించుకోగలిగింది. సో మీరు ఓడిపోతే ఎలాగంటున్నారు అని చంద్రబాబుకు సంబంధించి ఒక వార్తని కూడా, మా పెట్టుబడుల మాట ఏమిటని విదేశీ పారిశ్రామికవేత్తలు ప్రశ్నిస్తున్నారు, సర్వేలతో వైఎస్ఆర్సీపీ నేతలు సంబరపడుతున్నారు. పేరుకు చంద్రబాబు స్టేట్మెంట్ లాగా ఉంటుంది కానీ మనం జాగ్రత్తగా చదువుకుంటే తన మీద తనే విమర్శలు వేసుకున్నట్టుగా ఉంటుంది. ఆ పద్ధతిలో చంద్రబాబుకు సంబంధించిన వార్తని ప్రచురించి తన విధేయతని, సాక్షి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన విధేయతని మనం చూసుకున్నాం. ఇక జాతీయ దినపత్రికల విషయానికి వచ్చేటప్పటికి the Hindu, Rishi Shukla name to head CBI. So CBI హెడ్గా రిషి శుక్లా పేరుని ముందుకు తెచ్చారు. Former Madhya Pradesh top officer chosen by high power panel led by PM Kharge pens dissent note. Okay, so ప్రధాని నేతృత్వంలోని so high power committee Madhya Pradesh ఉన్నత పోలీస్ అధికారి రిషి శుక్లాని ఎంపిక చేశారు. సో అనేటువంటి అంశాన్ని ఇచ్చింది. ఇక Pune police arrest Teltumbde, court orders his release later, judge terms custody of writer and Dalit scholar illegal.
సో పూణేలో పోలీసులు తేల్తుంబ్డేని అరెస్ట్ చేశారు. కోర్టు తక్షణం ఆయన విడుదల చేయాల్సిందిగా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, జడ్జి న్యాయమూర్తి చేసినటువంటి వ్యాఖ్యను కూడా ఆయన్ని అదుపులోకి తీసుకోవడం చట్ట విరుద్ధం అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించి ఒక సెకండ్ బ్యానర్గా హిందూ క్యారీ చేసింది. And Sunday Times of India ఆదివారం ప్రత్యేకంగా వెలువరిస్తుంటుంది సండే టైమ్స్ పేరు మీద. ఆ పత్రిక బ్యానర్ ఇవాళ PM CJI outvote Kharge pick ex-MP DGP as new CBI chief. ఇక్కడ మొత్తం హెడ్లైన్లోనే వార్త వచ్చే విధంగా రాసింది. కొత్త సిబిఐ చీఫ్గా మాజీ మధ్యప్రదేశ్ డీజీపీని ఎంపిక చేసింది. అదేవిధంగా ఎంపిక చేసిన వారు పిఎంసిజేఐ మాత్రమే అనుకూలంగా వేశారు. కాంగ్రెస్కు సంబంధించినటువంటి నేత ఖర్గే ఎందుకు వ్యతిరేకించినా కూడా అవుట్ ఓట్ చేశారు. ఖర్గే నిర్ణయాన్ని త్రోసి రాజన్నారు. అంటే ఇద్దరి మాటే చెల్లింది అని చెప్పేటువంటి ప్రయత్నం. సో శుక్లాకు సంబంధించినటువంటి ఆయన జీవిత చిత్రానికి సంబంధించిన అంశాలు కూడా ప్రధానంగా ఇక్కడ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇక డెక్కన్ క్రానికల్కి వచ్చేసరికి MP copies new CBI director Kharge sends dissent note on appointment. So ఇది కూడా నేరుగా మధ్యప్రదేశ్ పోలీసునే సిబిఐ డైరెక్టర్గా ఎంపిక చేశారు. సో ఖర్గే అందుకు సంబంధించినటువంటి తన నిరసన పత్రాన్ని తెలియజేశారు అనేటువంటి అంశాన్ని ప్రధానంగా క్యారీ చేసింది. ఇవి ఇవాళకి సంబంధించినటువంటి దినపత్రికలోని వార్తలు. ఇక విశేషంగా ఇవాళ ఒక ఆనంద్ తేల్తుంబ్డే పాత్రని ప్రధానంగా ఇటు తెలుగు దినపత్రికలు అటు జాతీయ దినపత్రికలు కీలకంగా తీసుకున్నాయి. మరి ముఖ్యంగా తెలుగులో ఈనాడు దినపత్రిక, జాతీయ దినపత్రికలో హిందూ దినపత్రిక ప్రధానంగా తీసుకున్నాయి. సో ఏమైనా కానీ ఇది కొంచెం విశేషమైనటువంటి అంశం ఉంది. సో Bhima koregaon అల్లర్లకు సంబంధించినటువంటి అరెస్టులు మనం చూస్తూనే ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం నుంచి వరవరరావును కూడా ఆ విషయంలో అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆయన పోలీసుల అధీనంలో ఉన్నారు. సో దీంతో పాటు దేశవ్యాప్తంగా చాలామందిని అరెస్టు చేశారు. ఈ భీమా కోరేగావ్కు సంబంధించి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అది ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా గత ఏడాది జనవరి 1, 2018లో జరిగినటువంటి ఘటన మాత్రమే మనకి ముందుకు వచ్చింది. ఆ రోజున భీమా కోరేగావ్కు సంబంధించినటువంటి ఆ ఘటన జరిగి 200 ఏళ్ళు అవుతుంది. ఆ 200 ఏళ్ళు సందర్భంగా అక్కడ అధిక సంఖ్యలో దళితులు అట్లాగే ఇతర వర్గాల వారు అక్కడ సమావేశమయ్యారు. సో ఒక చారిత్రక ఘటన గురించి ఇంత పెద్ద కేసు నడవడం, అది సంవత్సరం దాటి కొనసాగడం, దాని మీద కేంద్రం విమర్శల పాలవడం, అట్లాగే చాలామంది ఇంటలెక్చువల్స్ అనేటువంటి వాళ్ళని, మేధావుల్ని, రచయితలు అనేటువంటి వాళ్ళని అరెస్టు చేయడం, చాలామందికి కొంతమంది లేని రంగును కూడా రుద్దడం, సో అర్బన్ నక్సలైట్స్ అనేటువంటి ముద్ర వేయడం, మావోయిస్టులతో వారికి సంబంధం ఉన్నాయనేటువంటి ఆరోపించడం, ఇవన్నీ చకచకా జరిగిపోయి వీటికి సంబంధించినటువంటి దేశవ్యాపితంగా వ్యతిరేకతలు కూడా వెల్లడయ్యాయి. సో ఆ సందర్భంగానే అందులో భాగంగానే ఇవాళ ఆనంద్ తేల్తుంబ్డే, ఆయన Ambedkar కి నేరుగా మనవడు కాదు కానీ Ambedkar మనుమరాలిని వివాహం ఆడడం వల్ల ఆయనకి మనుమడు వరుస వచ్చింది. సో ఏమైనప్పటికీ కూడా ఆయన ఒక మంచి రచయిత. సో ఆయనకు సంబంధించి ఆయనను కూడా ఈ విషయంలో నిందితుడిగా చేశారు. ఇంతకీ భీమా కొరిగాకు సంబంధించి 200 ఏళ్ల క్రితం ఏం జరిగింది అనేది కూడా జనం మర్చిపోయారు, కానీ కేసు చుట్టూ తిరుగుతున్నారు. అప్పుడు యాక్చువల్గా పీష్వాలు, మహారాష్ట్రకు సంబంధించిన పీష్వాలు పరిపాలిస్తున్నప్పుడు పీష్వాలకి బ్రిటిష్ వారికి మధ్య యుద్ధం జరిగింది. సో విశేషంగా ఏంటంటే 2000 మంది సైనికులు పీష్వాలు బ్రిటిష్ సేనల మీదకు వస్తున్నప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ బ్రిటిష్ సేనల్ని తుదముట్టించేశామనుకునే సందర్భంగా 800 మంది పీష్వా సేనలకు ఎదురు వెళ్ళారు బ్రిటిష్ సర్కారు తరపున. ఆ 800లో 500 మంది ఖచ్చితంగా ఒక మహర్ సామాజిక వర్గానికి సంబంధించిన వారు. మహర్ అంటే అప్పటికి అస్పృశ్యులుగా ఉండేవారు. ఇప్పుడు బాజీరావు వారిని సైన్యంలోకి తీసుకోకుండా బయటకు వెళ్ళగొట్టాడు because of కులం కారణంగా. ఆ అంచేత వారు ఆ బాధలో ఉండి బ్రిటిష్ వారికి అనుకూలంగా వ్యవహరించి బాజీరావు సేనల్ని తరిమి కొట్టారు. అది అందులో పాల్గొన్నటువంటి వారిని హీరోస్గా, అమరులుగా, అమరవీరులుగా బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించి భీమా కోరేగాంలో వారికి ఒక రకమైన స్తూపం కట్టించింది. అందులో పాల్గొన్న ప్రతి సైనికుడి పేరు అక్కడ రాసి ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళి విజయ దివస్, అది న్యూ ఇయర్ కావడం వల్ల జనవరి 1 కావడం వల్ల జరిగింది. ఎవ్రీ ఇయర్ అక్కడ కాంగ్రిగేట్ అవుతారు. విశేషం ఏంటంటే Ambedkar జీవించి ఉన్నప్పుడు కూడా ఆయన అక్కడ విజయ దివస్కి హాజరయ్యారు. సో అలాంటిది 200 ఏళ్ళు అయిన సందర్భంగా 2018 జనవరి 1న పెద్ద ఎత్తున హాజరయ్యారు. హాజరయ్యేటప్పుడు దేశవ్యాప్తంగా కొంతమంది ఇంటలెక్చువల్స్ రకరకాల వాళ్ళు వచ్చారు. వామపక్ష భావజాలానికి చెందిన వారు కూడా వచ్చారు. అయితే ఆ సందర్భంగా అప్పుడు బాజీరావు అనేటువంటిది మరాఠాలకు వ్యతిరేకంగా జరిగింది కాబట్టి సో దీనిని అక్కడ ఉండేటువంటి స్థానిక మరాఠాలు దీనిని వీరిని దళితులు ఇలా జరుపుకోవడాన్ని వ్యతిరేకించారు. వారి మధ్య ఘర్షణ జరిగింది అనేటువంటిది దినపత్రికల మీడియా కథనాలు. ఆ ఘర్షణలో ఒకరు చనిపోయారు. సో చనిపోవడం అనేది ప్రధానంగా తీసుకుని ఇదంతా అక్కడికి వచ్చినటువంటి సభలో పాల్గొన్నటువంటి వ్యక్తులు రెచ్చగొట్టడం వల్ల జరిగినటువంటి అంశము కాబట్టి వీరి మీద వాళ్ళు వచ్చినటువంటి వారు అర్బన్ నక్సలైట్లు, వారి మీద కేసులు పెట్టాలని కేసులు చుడిపించింది కేంద్ర ప్రభుత్వం. ఎక్కడికక్కడ అరెస్టులు సాగించింది దేశవ్యాప్తంగా. సో దీని మీద వరుసగా అప్పుడు ఆనంద్ తేల్తుంబ్డేకి సంబంధించినటువంటి ఆయన కూడా అరెస్ట్ చేస్తారని అప్పట్లో అనుకున్నారు. సో ఆయన కోర్టును ఆశ్రయించారు. ఫిబ్రవరి 11 వరకు కూడా ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఈ లోపుగా కూడా ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశం లేదు. అయినప్పుడు కూడా అత్యుత్సాహం చూపించినటువంటి పోలీసులు ఆయన్ని విమానాశ్రయం వద్దే ప్రయాణం చేస్తున్నటువంటి విమానాశ్రయం వద్దే ఆయన అరెస్ట్ చేస్తే అప్పుడు ప్రత్యేకమైనటువంటి కోర్టు దగ్గరికి ఆయన హాజరుపరిచినప్పుడు కోర్టు ఈ విధంగా తీర్పు ఇచ్చింది. ఆయనకి ఇంకా ఫిబ్రవరి 11 వరకు ఉంటుండగా మీరు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆజ్ఞల్ని ధిక్కరించి చేయడం అనేది పోలీసులు ఇల్లీగల్గా వ్యవహరించారని, కాబట్టి కోర్టు ధిక్కారం అనే కేసుని ఎవరైతే అరెస్టు చేశారో వారి మీద కూడా పెట్టుకునేటువంటి అవకాశం ఉంది అని జడ్జి స్పష్టం చేశారన్నమాట. ఈవేళ ఇంత పెద్ద కేసుని అంటే కేవలం అంటే Ambedkar 'మనుమడు అని ప్రస్తావించడం ద్వారా మాత్రమే దానికి విలువ వచ్చిందా? అట్లా అయితేనే ప్రజలు పట్టించుకుంటారనుకున్నారా? అయితే పత్రికలు ఇవ్వడానికి ఎవరి కారణాలు వారికి ఉండొచ్చు. భారతీయ జనతా పార్టీ తరఫున వ్యతిరేకతతో కూడా ఇవ్వచ్చు. అసలు ఈ కేసు ఎట్లా పెట్టారు? కేసు అనేది మొట్టమొదటి వీళ్ళందరి మీద కేసు పెట్టడానికి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి అక్కడ మహారాష్ట్రలోని ఒక మాజీ సైనికులతో ఏర్పడినటువంటి సంస్థ, అది ఆర్ఎస్ఎస్ కాను అనుబంధమైనటువంటిది, ఆర్ఎస్కి విధేయమైనటువంటి సంస్థ అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ అల్లర్లలో అంతకుముందుగా అనుమానిస్తున్నటువంటి హిందూ సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరూ లేరని, కేవలం ఇది నక్సలైట్లతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి అక్కడ రెచ్చగొట్టడం వల్ల మాత్రమే జరిగింది అనేటువంటి అంశంతో ఆయా పేర్లను ఇవ్వడంతో దాన్ని ఆధారంగా చేసుకుని పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. విశేషం ఏంటంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉండేటువంటిది రెండు పద్ధతులు అనుసరిస్తోంది. ఒకటి, విపక్షాలు అది ఎవరైనా కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, మరొకరు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి నేతలకు సంబంధించి కేసులు ఎలా పెట్టాలని. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు సైతం మా మీద కేసులు పెడుతున్నారు, మా నేతల మీద పెడుతున్నారు. ఎవరు ఏ మీద, అది ఈడీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, మరొకటి కావచ్చు. ఒకవేళ కేసులకు సంబంధించినటువంటి ఆరోపణలు ఉండి ఉండవచ్చు, కానీ ఈ ఆరోపణలు ఇప్పుడే గుర్తుకొచ్చాయా ఎన్నికల ముందు అనేటువంటి ఒక వాదన వినిపిస్తుంటుంది. సో దానిని చాలా తీవ్రతరం చేయడం అంటే ఒక రకంగా విపక్షాల నేతల్ని ఇరుకున పెట్టడం కోసం కేసులు పెట్టడం అనేది జరుగుతుంది. అందుకోసం సిబిఐని కూడా వాడుకున్నటువంటి నేపథ్యం తెలిసిందే. అయితే ఇది bjp మాత్రమే ఈ పని చేసింది కాదు. ఈ పని నేర్పించింది కాంగ్రెస్ నేతల మీద కూడా పడింది. ఈ పని నేర్పించింది నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని కాంగ్రెస్ ఇంతకుముందు ఇలాంటి పనులు చేసినటువంటి నేపథ్యం కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఉంది. అయితే అప్పుడు ఇతర పార్టీలు అడిగేవారు, అప్పుడు అడిగే వాళ్ళలో bjp కూడా ఉండేది. ఇప్పుడు bjp చేస్తుంది కాబట్టి అడిగే వాళ్ళలో కాంగ్రెస్ కూడా ఉంటుంది. సో కాబట్టి విపక్షాలకేమో నేతలకేమో కేసులు, ఓటర్లకు మాత్రం ఒక వరాల తర్వాత వరాలు ఖాతాల్లో వేయడం, రెండు పద్ధతుల్లో ఎన్నికల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఒక రకంగా విపక్షాలని మానసికంగా దెబ్బతీసి ఓటర్లను వరాలతో గెలుచుకోవాలన్నటువంటి పద్ధతి అది ప్రతిసారి చెల్లుతుందా? ఈసారి కూడా చెల్లే అవకాశం ఉందా? ఎన్నికల తీర్పే సమాధానం చెబుతుంది. సో దీనికి సంబంధించి కాసులు కేసులు అంటే ఒక పక్కన ఓటర్లకేమో వరాలు, లీడర్లకేమో కేసులు ఎలా పెట్టి ముందుకు వెళుతుందో bjp కేంద్రంలో అనేటువంటి దాని మీద ఒక చిన్న టుమ్రై. కాసులు కేసులు, ఓటరయ్య ఖాతాల్లో కాసులే కాసులు, ఓటరయ్య ఖాతాల్లో కాసులే కాసులు, విపక్షాల నేతలకు కేసులే కేసులు, విపక్షాల నేతలకు కేసులే కేసులు. వరుసకే కావచ్చును Ambedkar మనుమడు, వరుసకే కావచ్చును Ambedkar మనుమడు, ఎదురు తిరిగి అడిగితే, ఎదురు తిరిగి అడిగితే మరుక్షణం నిందితుడు, ఎదురు తిరిగి అడిగితే మరుక్షణం నిందితుడు. కాబట్టి అడిగితే అక్యూజ్డ్ 1 2 3 అనే పరిస్థితి వచ్చింది. ఎమర్జెన్సీ కాలంలో ఉండేటువంటి పరిస్థితిని తలపిస్తుందని చాలామంది అంటున్నారు. ఇది నిజమో కాదో అనేది విజ్ఞులకే వదిలేద్దాం. ఇది ఈనాటి పేపర్ టు పేపర్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. బాయ్.